నమస్తే, welcome to our channel. అసలే మొన్నటి ఎన్నికల్లో జనం కొట్టిన దెబ్బకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తోంది. ఇలాంటి తరుణంలో ఆయన పార్టీ నేతలు కొత్త కొత్త నేరాలకు పాల్పడడం, ఆ నేరాల్లో వారు అడ్డంగా బుక్ అవుతున్న తీరు ఆయనను మరింతగా ఇబ్బంది పెడుతోంది. ఇలా నిత్యం పార్టీ అధినేతను అసహనానికి గురి చేస్తున్న వైసీపీ నేతల్లో విజయవాడకు చెందిన Goutham reddy అందరికంటే ముందుంటారు. జగన్ పార్టీ పెట్టిన నాటి నుంచే ఆయన వెంటే తిరుగుతున్న Goutham reddy ఎప్పటికప్పుడు జగన్కు కొత్త సమస్యలను తెస్తూనే ఉన్నారు. తాజాగా ఓ భూ కబ్జా కేసుతో పాటు సదరు భూమి యజమాని హత్య చేయించేందుకు ఏకంగా సుపారీ గ్యాంగ్లనే రంగంలోకి దించి తనదైన మార్కు విలనిజాన్ని బయటపెట్టుకున్నారు. ఈ ఘటనపై బాధితుల నుంచి ఫిర్యాదు అందుకున్న బెజవాడ పోలీసులు గౌతమ్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. అంతేకాకుండా కేసు విషయాన్ని ముందే పసిగట్టి అండర్ గ్రౌండ్లోకి వెళ్లిన గౌతమ్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు విజయవాడ పోలీసులు ఏకంగా ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. Goutham reddy రూటే సపరేట్ అని చెప్పాలి. ఓ రాజకీయ పార్టీలో ఉంటూ అదే పార్టీలోని నేతలతో సఖ్యతగా మెలిగే విషయంలో ఏనాడు ఆయన పరిణతి చూపించలేదనే చెప్పాలి. సొంత పార్టీ అయినా ప్రత్యర్థి పార్టీలకు చెందిన వారైనా తనతో శత్రుత్వం ఉంటే దానిని అలాగే ఆయన కొనసాగిస్తారు. ఇలానే గతంలో వైసీపీలో కీలక నేతగా వ్యవహరిస్తున్న వంగవీటి రాధాకృష్ణపై Goutham reddy చేసిన వ్యాఖ్యలు పెను కలకలమే రేపాయి. ఆ వ్యాఖ్యల ఫలితంగా ఆయనపై సస్పెన్షన్ వేటు కూడా పడింది. అంతేనా, సదరు వ్యాఖ్యల ఫలితంగానే వంగవీటి రాధా వైసీపీకి దూరంగా జరిగారన్న వాదనలు వినిపించాయి. వైఎస్ ఫ్యామిలీతో, ప్రత్యేకించి కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డితో దగ్గరి బంధుత్వమే ఆయనను తిరిగి పార్టీలోకి తీసుకొచ్చిందని పార్టీలో గుసగుసలు వినిపించాయి. ఇక వైసీపీ అధికారంలో ఉండగా ఇదే బంధుత్వాలతో ఏకంగా ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ గా Goutham reddy పదవిని దక్కించుకోగలిగారు. ఇక తాజా వివాదం వివరాల్లోకి వెళితే విజయవాడ నగరంలో ఉమామహేశ్వర శాస్త్రికి ఓ విలువైన స్థలం ఉండగా దానిపై Goutham reddy కన్నుపడింది. ఎలాగైనా సదరు ఆస్తిని దక్కించుకునేందుకు పావులు కదిపిన Goutham reddy పలుమార్లు ఉమామహేశ్వర శాస్త్రిని బెదిరించారు. స్థలం ఇవ్వకుంటే చంపేస్తామని కూడా బెదిరించారు. అయితే Goutham reddy బెదిరింపులకు ఉమామహేశ్వర శాస్త్రి బెదిరిపోలేదు. ఈ క్రమంలో ఎలాగైనా సదరు స్థలాన్ని హస్తగతం చేసుకోవాల్సిందేనన్న భావనతో ఏకంగా సుపారీ గ్యాంగ్లను Goutham reddy రంగంలోకి దింపారు. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లుకు చెందిన నలుగురు వ్యక్తులను Goutham reddy రంగంలోకి దింపారు. ఉమామహేశ్వర శాస్త్రి కాళ్లు చేతులు విరిచేయాలని ఆదేశించిన Goutham reddy అందుకోసం వారికి ఇరవై నాలుగు లక్షల మేర సుపారీ ఇచ్చారు. Goutham reddy కదలికలపై అనుమానం వచ్చిన ఉమామహేశ్వర శాస్త్రి అప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశారు. Goutham reddy నుంచి తనకు ప్రాణహాని ఉందని సదరు ఫిర్యాదులో ఆయన పోలీసులకు తెలిపారు. ఈ ఫిర్యాదును పరిశీలించిన పోలీసులు Goutham reddy వ్యవహార శైలిపై అప్పటికే ఓ అవగాహన ఉండడంతో దీనిపై ఒకంత లోతుగానే ఆరా తీశారు. ఈ పరిశీలనలో Goutham reddy అడ్డంగా దొరికిపోయారు. ఉమామహేశ్వర శాస్త్రిని మట్టుబెట్టేందుకు హంతక ముఠాకు Goutham reddy సుపారీ మొత్తాన్ని ఇస్తున్న దృశ్యాలను సీసీ ఫుటేజ్ ద్వారా పట్టేశారు. వెను వెంటనే గౌతమ్ రెడ్డిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన పోలీసులు ఆయన కోసం గాలింపు చేపట్టారు. అయితే అప్పటికే ఏ విషయం తెలుసుకున్న Goutham reddy అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. దీనిపై సమాచారం అందుకున్న విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు Goutham reddy కోసం ప్రత్యేక పోలీసు బృందాలను రంగంలోకి దించారు.